Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి ఏమైనా మందులు కావాలనుకుంటే మన దగ్గర తక్షణ నందగా ప్రొడక్ట్స్ ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Fifty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అక్కడక్కడ పడ్డాయి. Hundred rupees to one fifty rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే నూట అరవై రూపాయలు, one sixty rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to seventy rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Seventy rupees to one twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. One forty rupees to one seventy rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందలు అయితే top rate, two two hundred rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.